చక్కని కవర్ పేజీతోని హంసిని సరస్వతి మాతను అట్ట మీద పెట్టారు. మంచి రంగులతోని సరస్వతి నమస్సుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామిని మనము విద్యకు ముందు చదువుకుంటాం కాబట్టి అమ్మవారి కృపాకటాక్షం ఉండాలి కాబట్టి సాహిత్యానికి ఆమె పెట్టారు. తర్వాత లోపలి పేజీలకు వెళ్ళినట్టయితే ఈ ఫోటోల గురించి నేను తర్వాత మాట్లాడతా, కానీ ఇక పద్యాలకు వెళ్దాం మనం. ముందుగా ముందు మాటలు రాసిన వాళ్ళ దాంట్లో మరి వారు లేరు ఈరోజు. నిజంగా చాలా గొప్పవారు వారు. ఒక నూట ఇరవై నూట ఇరవై ఐదు కావ్యాలు రాసిరంటే మామూలు విషయం కాదు. ఒక్కటి రాస్తేందుకు సంవత్సరము కింద మీద పడే ఈ రోజుల్లో నూట ఇరవై నూట ముప్పై పుస్తకాలు రాసిన ఆచార్య రావికంటి వసంతన్ గారు మరి ఈరోజు వేదిక మీద లేకపోవడము లోటుగానే అనిపిస్తుంది. వారి ముందు మాటల్లో మరి అది నా భాగ్యమో ఏమో తెలియదు కానీ నా పద్యంతోనే వాళ్ళు మొదలుపెట్టిరు. భక్తుల పాలిడి పెన్నిది ముక్తిని కలిగించువాడు ముల్లోకములన్ శక్తి నొసంగును దాసుల భక్తి భక్తికి మార్గము చూపి భోగములిచ్చున్ అని నేను గుమదా గుణరాములనే శీర్షికతోని శ్రీరాముల మీద రాసిన పద్యాల్లో అది ఉటంకిస్తూ రాశారు. వారికి ఇక్కడి నుంచే వారి పాదాలకు నమస్కరిస్తూ ముందుకు వెళ్తున్నాము. ఇక రెండవ మాటలుగా అంజన్న బడకాడి అంజగౌడ సారు ఎంత సంస్కారం అంటే ఆయనను ఇరవై తొమ్మిదో నంబర్కి వచ్చింది అంజన్న అంటే మామూలు విషయం కాదు. మరి అలాంటి ఇరవై తొమ్మిది కావ్యాలతోని ముందు వరుసలో ఉండి ఇంకా ఇంకా శ్రమిస్తూ ఇంకా చక్కని పద్యాలు రాస్తుంటాడు రాస్తూ ఉంటాడు వాట్సాప్లు పెడుతుంటాడు. పెడుతుంటే ఆయనకు మేము వాట్సాప్లు పెడుతుంటాం, అన్న అంజన్న బాగుంది, అంజన్న బాగుంది, పద్యం బాగుంది, సూపర్ ఉంది అని. ఎందుకంటే అట్లా రాసుకుంటూ వెళ్తుంటాడు అంజన్న. మరి ఈ పద్యము తెలుగు భాషల కిల పద్యము తెలుగు భాషకిల బంగారు రత్న కిరీటమౌను, నైవేద్యము శారదాంబకును నైవేద్యము శారదాంబకును విశ్వ మనోహరమైన క్రీడగా హృదయముగాక నాటకపు శ్రేణిగా నర్తనమాడు రాగమౌ పద్యము శాశ్వతము కవివర్యులు
దీనతనంబు మాపునిక పేర్మిని గూర్చును వాక్ శుద్ధియున్ వాదము చేతమన్న చదువన్నది గూర్చును గౌరవంబు నీ సాధన నిన్ను మార్పునిట సద్గతి నందన ఛాత్రశేఖరా అని మా అన్నయ్య గంగాధర భట్ల వెంకటేశ్వర శర్మ గారు అన్నాట. నేను ఎందుకంటే మాకంటే ముందు రిటైర్డ్ అయిన వాళ్ళు, వారి ద్వారా నేను చాలా నేర్చుకున్నా. తమ్మి ఇట్లా కాదు, ఇది తప్పొచ్చింది, ఇది విసంది, ఇట్లా అని చెప్తుంటారు వాళ్ళు. అలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులు ముందు తీసుకొని వెళ్తుంటాము. వారు చక్కని పద్యాన్ని రాసిరు. వారి పద్యాన్ని ఉటంకిస్తూ వీరి ఫణీంద్ర శర్మ గారు.
గాయ గాయత్రీదేవి గారు, డాక్టర్ గాయత్రీదేవి గారు పద్యశిఖామణి అభినవ మల్ల గారు, వారు వాట్సాప్ గ్రూప్లో చాలా రోజులు చక్కని చక్కని భాగవతానికి సంబంధించిన
పెట్టారు వారు. వారు చాలా చూశాం నిజంగా, రోజు వాట్సాప్ గ్రూప్ తెరవగానే వాళ్ళ ఆమె రాసే చూస్తుంటే మనము మరి వారు ఈరోజు మన మధ్యలో లేరు. వారు కూడా చక్కని పద్యంతోని అందరి పేర్లు రాస్తూ నింగి నింగి దిన మణికాంతుల నెగడు వరకు జీవనదుల విరు జలములు చేవనిచ్చు నంతవరకు స్థిరత గిరుల వనియుండు వరకు మెర మెరసపు కాంతులు వరలుగాక ఎప్పటి వరకైతే ఆకాశము భూమి కాంతులు విసిరిస్తుంటో సూర్యచంద్రులు అంతవరకు మెదక్ జిల్లా రచయితల సంఘం బాగా ఉంటది, బలంగా ఉంటది, అభివృద్ధిలోకి వస్తుందని వాళ్ళు చక్కని ఆశీస్సులు ఇస్తూ గాయత్రీదేవి గారు రాశారు. వారికి ఈ సభా తరఫున నమస్కారాలు, అభినందనలు. ఇక చివరి మాటగా రాశారు అధ్యక్షుల వారు, బహుశా కార్యదర్శి గారు రాసినట్టున్నారు. అందరి అందరి పద్యాలు తీసుకొని ఒక సంవత్సరం మేము కష్టించి ఈ పుస్తకాన్ని వేశాము అని దాంట్లో చాలామంది పేరు ఉటంకిస్తూ వారి సంస్థకు వారి సంస్థకు అండదండగా నిలిచే వారి పేరు రాశారు. అందులో నా పేరు కూడా పేర్కొనడము నేను మహాభాగ్యంగా భావిస్తున్నాను. ఇక ముందుకు వెళ్దాం. దయచేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి నేను అక్కడక్కడ ఒక్కొక్క పద్యం అక్కడ ఉటంకించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సమయం కూడా ఉంటుంది కాబట్టి మా పద్యం చదవలేదేమో అని అనే అనే మాట రావద్దు. ఇక డాక్టర్ శాస్త్రులు రఘుపతి గారు చక్కని పద్యధార వీళ్ళది, అన్ని చదివాను రాత్రి పుస్తకం రాగానే అదే పని రాత్రి. కిన్నెర సాని వంటి కిన్నెర సాని వంటి నదికి మహాకీర్తి మైకీర్తిని విశ్వమందు భావోన్నతమైన రీతులను నొక్కట నానతి ఏకవీరకున్ మన్నిక గూర్చినట్టి కవి మాన్యులనే ప మది సంస్మరింతు నత్యున్నత భావుకోత్తముని ఉత్తమ ధార్మిక మార్గదర్శకున్. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గురించి వారు పద్యం రాశారు. దాంట్లో వారు రాసే కిన్నెర సాని అనే దాన్ని తర్వాత ఏకవీర నవలతో ఏకవీరను అది సినిమా గురించి వచ్చిన వరకు వారి గురించి అన్ని పద్యాల్లో చక్కగా రాశారు. ఒక్క పద్యాన్ని మనం ఉటంకించాను, మంచి ధారతో రాశారు శాస్త్ర రఘుపతి గారు. ఇక వేదాల గాయత్రీదేవి గారు భారతమాత వైభవం రాశారు. సురచిర వేద శాస్త్రమత సురచిర వేద శాస్త్ర నుత సుందర దేశము దివ్య భూమియును ధరణి ధర్మ ధరణి సద్యు సార్ సద్యు సార్ అద్దాలు నేను అద్దాలు నేను కాశీ ఏమనుకో ప్లీజ్. సుందర సుందర సురుచిర వేద శాస్త్రనుత సుందర దేశం సురుచిర వేద శాస్త్రనుత సుందర దేశము దివ్య భూమియున్ ధరణి ధరణి ధర్మమున్ నిలువ ధన్య దరిద్రియు కర్మభూమియున్ సరస వినోది వీనునిత సర్వ మతముల మేళనమ్ముగా వరలెత్తు దేశమియ్యది భారతదేశము పుణ్యభూమియే. భారతదేశము ఎలాంటి దేశము, ఎలాంటి దివ్యభూమి ఎలా ఉంటది అనేది వాళ్ళు చక్కగా వర్ణించి ఇంకా రెండు పద్యాలు ఉన్నాయి. ఒక పద్యం వాళ్ళు చదవడం జరిగింది. తర్వాత మా అంజన్న ఇంకా వారి పద్యధార గురించి చెప్పవసరం లేదు, ఒక్క పద్యం వాళ్ళని ఉటంకిస్తా. అన్ని మతాల వారికిని అన్ని మతాల వారికిని యాశ్రయమిచ్చిన వేదభూమి సంపన్నులు పేదవారల నివాసముగాను చరిత్రకెక్కి పేరెన్నికగన్న సంస్కృతుల వెన్నియు కలిగిన నేల తల్లియున్ క్రన్నన భారతాంబసుమి గాంచక వేరొక దేశమున్నదే. ఎంత చక్కని ఎంత చక్కని మాటలు ఇచ్చారు. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం ప్రపంచంలో ఏ దేశంలో లేని మతాలు, కులాలు, భాషలు, సంస్కృతులు మన దేశం అన్నీ కలిస్తే గొప్ప హారంగా అయిందని వారు చక్కగా వర్ణించారు అంజన్న గారు. ఇక చుక్కాపల్లి శ్రీదేవి గారు వారు యువత గురించి రాశారు. తల్లికి తండ్రికి సతము తప్పక సేవలు చేయు విఘ్నులై పల్లెలు పట్టణంబులకు బంగారు బాటలు వేయు జ్ఞానులై మల్లెల స్వచ్ఛతా విరుల మానసదారులు నౌచు బాధ్యత వల్లరు నౌచు దేశమును వర్ధిల చేసిన ధర్మమూర్తులే. అయ్యా, తల్లిదండ్రులకు సేవ చేయండి, దేశానికి సేవ చేయండి, పల్లెలకు సేవ చేయండి, సంస్కృతి సేవ చేయండి, అన్నీ నిలబెట్టే బాధ్యత మీది అని చక్కగా వర్ణించారు శ్రీదేవి గారు. ఇక అవధాని గారు మూడు పద్యాలు రాశారు, కానీ ఈ చిన్ని పద్యం నాకు నచ్చింది భాస్కర్ శర్మ గారిది. చంద్ర తారకలుండగా జగతిలోన కీర్తి చంద్రిక విశ్వ సంస్కృతులలోన ఖ్యాతిగా నిల్చు నీ పేర గణతికెక్కు భారతాంబ నమస్సులు హారతిదియే. ఆహా, ఎంత చక్కని చంద్ర తారకలు, సూర్యుడు చంద్రుడు ఈ ప్రపంచంలో ఎంతవరకు ఉంటుందో అంతవరకు భారతదేశం యొక్క కీర్తి ఆజరా ఆజ ఏమంటారు అది ఎప్పటికీ ఎప్పటి అజరామరంగా ఉంటుంది కీర్తి చంద్రికలని ఆ సుక్కలు సూర్యునితోని వర్ణించారు భాస్కర్ శర్మ గారు. చక్కని పద్యాన్ని ఇచ్చారు వారు. ఇక విద్వాన్ భవతి అని వెంకటేశ్వర శర్మ గారు చదివాను నేను. ఇక శేషం వేణుగోపాల్ శర్మ గారు మిత్రుడు, కరీంనగర్ మిత్రుడు. ఇక ఆయన రెండు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి నాకు వాట్సాప్లో పద్యం పెడతాడు, అన్నా చూడు అని. నేను ఆయనకి ఇంకో జవాబు పెడుతుంటా. మా పద్య స్నేహం మాది, పుస్తకాలు ఇచ్చాను. మంచి కవి వారు వేణుగోపాల్ శర్మ గారు. సన్మిత్రుడు అని, మిత్రుడు అంటే నేను స్నేహితుడు అనుకొని చదివినా, కానీ సన్మిత్రుడు అని విద్యను విద్యను స్నేహితునిగా భావించి రాశాడు అతడు.
మానసమందు శాంతి నీడు మంచి హితంబును నందజేయు సంధానము సూక్తి సూనముల సార మరంద పరీల పరిమళములే గానము పద్యమాధురుల కావ్య ప్రబంధ సుధా సుధారణ వర్ణం బంబులవు గాన ప్రయుక్త పద్యముల కావ్య సురాగ సుగంధమిత్రులవు. ఈ విద్య మనిషికి సుగంధం లాంటిది, పరిమళం లాంటిది, స్నేహితులు లాంటిది, అన్నీ మిత్రులాగా ఉంటుందని విద్యను హలో రైట్, ధన్యవాదములు. కాబట్టి మిత్రుడిగా భావించి పద్యాన్ని, విద్యను మిత్రుడిగా భావించి మా శేష శేషం వేణుగోపాల శర్మ గారు చక్కని పద్యాన్ని రాశారు వారికి. ఇక గౌరీభట్ల రఘురామ శర్మ గారు, వీరు మంచి కవి, గొప్ప కవి, భారతీయత మీద వీరు రాశారు ఒక పద్యం వారిది. చిత్తరంజన చంద్రయానము చిద్విలాసము నల్లగా వేత్తలందరూ శాస్త్ర సంస్కృతి విశ్వమంతట చాటగా సత్వోచితి స్పందనాంచిత శాంతి తత్వము మీటగా మొత్తమంతయు భారతావని పూర్వ పర్వము నుండగా అని చక్కని మచ్చకోకలి పద్యంలో భారతీయతను చక్కగా వర్ణించి ఇమిడ్చి రాశారు. వారికి ఇక్కడి నుంచే నమస్కారాలు తెలియజేస్తున్నాను. తర్వాత నా పద్యాలు వద్దు. ఇక తదుపరి మరిపల్లి శ్రీధరాచార్యులు గారు, నిజంగా వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో చూస్తే మొట్టమొదటి వాళ్ళు చూస్తా నేను. వాళ్ళు భారతదేశంలోని మొత్తము గుడుల గురించి, దేవాలయాల గురించి చక్కని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అది అందరూ వినాలే, చూడాలి. ఎందుకంటే అది చూడగానే మా ఎంకనే వేస్తాడు నాకు. ఎక్కడ వెళ్ళిపోయిందా మా ఎంకనే ఆదేస్తాడు. ఎందుకు వేస్తాడంటే ఎంకన్న మొత్తం గుళ్ళు గోపురాలు చూసిండు. ఈ మరిపల్లి శ్రీధరాచార్యులేమో ఫోటోలతో పాటు మొత్తము చరిత్రను దాంట్లో రాస్తూ రాస్తూ వెళ్తున్నారు. కాబట్టి చక్కని పద్యధార వారిది. ఖండ ఖండాంతర ఖ్యాతిని పొందుచు భారతదేశ ఘనత వసుధ నిండే వేద పురాణాలు వెల్లు వెత్తిన చోట శాస్త్ర సాంకేతిక సారమెరిగే పౌరుషంబును చూపి వైరుల పరిమార్చి కథన రంగమునందు కదలినారు బాలచంద్రుని వంటి పల్నాటి వీరులు పోరాట పటిమతో వీరులైరి జాతి గౌరవమును పెంచి ఖ్యాతి పొంది తరతరముల కీర్తిని.
వారికి నమస్కార నమస్కారాలు. తదుపరి ఇక శ్రీ వల్ మల్లావజ్జల చంద్రశేఖర్ శర్మ గారు చక్కని తేటగీతి పద్యాల్లో రాశారు వేరు. వారు విద్య గురించి దొంగలెత్తుకపోని బంగారమది నిన్ను సింగారంగా నిలుపు జీవితమున వినయంబు నిచ్చును విత్తంబును సృష్టించు విజ్ఞానములతోడ విజయమిచ్చు నచోరహర్యం నచరాజహర్యం నభాతృభాజ్యం నచబారకారి వేయ ఏవ నిత్యం విద్యాధనం సర్వతన ప్రధానమన్నారు. అలాంటి చక్కని శ్లోకాన్ని చిన్న పద్యాల్లో చాలా చక్కగా ఇమిడ్చారు మల్లావజ్జల చంద్రశేఖర్ శర్మ గారు. ఇక మా మాముష గారు
వారు భారతమాత గురించి రాశారు. వారి ఒక పద్యం. దేహము దేవలమ్మునవ దేహము దేవలమ్మునవ దివ్య యశస్సుగా జీవదేవుడవు దాహము భూతమై వరలి తక్షణ సౌఖ్యములందజేయగన్ మోహ పిశాచ బారిపడి మోక్ష సమున్నత మార్గహీనులై సోహమటంచు సంచరిత చుల్కన భావము వీడు భారతీ. అయ్యా, దేహం మీద కానీ కోరికల మీద కానీ ప్రపంచ కోరికల మీద ఆశ వదులుకుంటే చక్కని ముక్తి మార్గాన్ని వెతుకుమని మా మురళీధర్ శర్మ గారు రాశారు. వారికి నమస్కారాలు తెలియజేస్తూ తర్వాత ఈ మార్గం కృష్ణమూర్తి గారిది ఒక పద్యం, మా ఊరులోని చక్కని సీస పద్యాలు రాశాడు. వారిది ఒక పద్యాన్ని. పచ్చని పొలములు పారేటి పారేటి వాగులు ఎత్తైన వృక్షాలు ఎటను చూడ మట్టి గోడల ఇండ్లు మానవీయ జనులు కష్టించు కార్మిక కర్షకులను కలివిడి మనుషులు కమనీయ మమతలు పంటలు పండించు కుంట భూమి పండుగ వచ్చిన పరవశముందేరు కష్టాలు వచ్చినా కలిసియుండ్రు సూరి పెళ్లి మాది చురుకైన మనుషులు ఊరు చిన్నదైన జోరు కళ్ళు చుట్టూ చెరువులుండు చెట్టు పుట్టలుండు ఓరుగల్లు జిల్లా పోరునెల్ల అని మొత్తము వ్యవహారిక భాషలో పల్లెటూరు పల్లెటూరు సౌందర్యాన్ని, పల్లెటూరు దొరికే కళ్ళు కానీ ఇంకా మిగతా మనకి ఇష్టమైన వస్తువులు కానీ ఎట్లా ఉంటో చక్కగా రాశారు వారు. అట్లే అద్దంకి లక్ష్మి గారి ఒక చిన్న పద్యం వారు పల్లె బతుకు మీద రాశారు. వారు కూడా మారుచుండే పల్లి మనుజుల తీరులు విద్యతోడ వచ్చే వింత మార్పు రచ్చబండ లేదు రావి చెట్టును చూడ పల్లె మారిపోయే పట్టణమాయని. నిజంగా ఈ పద్యంలో చాలా బాధ గోచరిస్తుంది. పల్లెలు మారిపోయి అంతా పట్టణాలు చేరుకుంటారు కాబట్టి మరి చాలా ఇబ్బందికరమైన విషయం ఉందని దీనిలో రాశారు ఒకటి. తర్వాత ఒకటి కర్నే జనార్దన్ రావు గారు జుల్కరీబాయి అనే ఆమె మీద లక్ష్మీబాయి, జుల్కరీబాయిలో ఝాన్సీ లక్ష్మీబాయిని పోల్చుకుంటూ రాశారు వాళ్ళు. అచ్చము లక్ష్మీబాయి అచ్చము లక్ష్మీబాయి వలె నందము చందము శౌర్యధైర్యముల్ మెచ్చే విశాల సేవ ఘనమేదిని భారతమందు పుణ్యమౌ మచ్చరికంబు పుష్కలము మాయకు మాయ జవాబులిచ్చు ఆ ఖచ్చితమైన ఇంతిగా జగంబున కీర్తిని పొందే జుల్కరీ అని జుల్కరీ బాయి మీద రాశారు వాళ్ళు. తర్వాత పద్మ చిగురాల గారు నన్నే మీద రాశారు, ఆదికవి నన్నే మీద. శ్రావ్యం పొక్కటి భారతంబు పుడమిన్ గాథా సుధాభాండమై శ్రావ్యం బయ్యను మేళవింపు రుచితో శాస్త్రంబు వైభోగమై భావ్యం వై యది నన్నయారు పటిమన్ వాగీశ్వరి సంస్ సంస్కృపన్ దివ్యంపై ఎలరారెను ప్రతిభతో దీపింప నీ విశ్వమున్. ఇక మా సంగీతం నరసింహారావు గారు వారు కూడా చక్కని వాట్సాప్ సమూ సమా సమూహాలు నిర్వహిస్తూ సాహిత్యానికి చాలా కృషి చేస్తున్నారు. వారు విద్య గురించి చక్కని పద్యం రాశారు. విద్య యశస్సు గూర్చు పదివేల వరాలకు భావ సంపదన్ విద్యయునొచ్చు నేడు కడు వేతన జీవిత లక్ష్య సాధనన్ విద్యయు నన్ని రంగముల వేడుక మీరగా సుప్రసిద్ధమౌ విద్యకు సాటి లేదిలను విద్యకు సాటి లేదిలను వేతన చెందుట ఏలకో కవి కాబట్టి విద్య సాధించలేనిది ఏదీ లేదు, కాబట్టి విద్యను సాధిస్తే చాలు అని వారు రాశారు. అలాగే జన జనమంచి ఫణీంద్ర గారు చక్కని భారతమాత మీద రాశారు వారితో ఒక పద్యం. భారతదేశ వాగ్మయము భాసిన విశ్వము నందు మేటి అయి భారత వీర శౌర్యములు భవ్య సుకీర్తిని పొందే నీదరన్ భారత సంస్కృతి గరిమ ప్రాకటమయ్యే ప్రపంచమందునన్ భారత ప్రాంతమే పరమ పావన నాక సమానమయ్యడిన్. ఇంకొక చక్కని పనులు లెంకచేయకన్ భారీగా ఎండ తీవ్రతల భారము నోపుచు సాధు సంతుడై భారత మానవాళికి భవ్యము గూర్చును అన్నదాత అయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అన్నదాత లేకుంటే మనము అన్నం ఉండకుండా చనిపోయే పరిస్థితి ఉంటది. కాబట్టి అలాంటి అన్నదాత గురించి చక్కని పద్యం రాశారు వారు. అలాగే అలాగే లలితాకృష్ణ గారు భక్త పోతన గురించి రాశారు. ఎందుకంటే మేము బొమ్మల గ్రామాన్ని సందర్శించినప్పుడు మేము అపూర్వమైన ఆవ్యాజాన్ని అనుభూతి పొందినాము. బొమ్మెర యొక్క సమాజాన్ని చూసినప్పుడు వీరు చక్కని పోతన మీద పద్యం రాశారు. లలిత స్కందం మధురస కలితము నవరస భరితము కావ్యమునకు బొలుపుక పద్య రసమును నలతిన పోతన పోతన గనక మా కవియవుగా అని ఒక కంద మధ్యలో రాశారు వారు. ఇక అన్నయ్య వచ్చింది ఇక్కడికే. వారు దోదార్ తల్వార్, దోదార్ తల్వార్ సవ్యసాచి. వాళ్ళు కవిత్వం రాస్తారు, టీవీలో కనిపిస్తారు, అప్పుడప్పుడు మాకు అక్కడక్కడ కార్యక్రమాలు కనిపిస్తారు. మా అన్నయ్య లక్ష్మీపురం జబర్దస్త్ గారు వచ్చారు, వారు కూడా చక్కని సీసపద్యాలు రాశారు. వారు కాకతీయుల శౌర్య కానాచి కోటయవు గూడూరున వెలిగే వేడుతాను telangana రాజ్యాన్ని తెగువతో సాధించ రతనాల వీణగా వ్రాసి చూపే భూస్వాము దొరలను భూస్థాపితము చేయ సామ్రాజ్యవాదాన్ని సగ సాగనంపే సంస్కృతాంధ్ర పదముల సారస్వతముత్పార కవన పాండిత్యాన రవినగలిగే రుద్ర వీరను మీటిన రౌద్రమూర్తి ప్రేమ సాగరము పంచిన ప్రియతముండు వర్ధమాన రచయితల వారధుడు దాశరథి ఎన్న పేరుతో దార్శనికుడు. నిన్ననే మొన్ననే ఇరవై రెండు దాశరథి యొక్క మనము ఉత్సవం చూసుకున్నాము. చక్కని వీడియోలు పెట్టారు మన జయశంకర్ శ్రీనివాస్ గారు. చక్కని చాలా బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చారు, చాలా బాగుంది. వాళ్ళ ఊరికి వెళ్ళి దాశరథి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అది నిజంగా మన telangana వాళ్ళ అదృష్టం, దాశరథి మన telangana పుట్టడం. మరి వారికి ఈ వేదిక ద్వారా దాశరథి గారికి కూడా నివాళులు అర్పించుకున్నాలి మనము. రైట్. ఇంకొకటి సహజకవి పోతనని గొల్లపల్లి రఘురామ శర్మ గారు రాసిన వారి పద్యం ఒకటి ప్రకటిద్దాం. బమ్మెర మావిపై బమ్మెర మావిపై మిగుల భక్తిగా వాలిన కోకిలమ్మవై ముమ్మురు విష్ణురాతనకు ముక్తికి భా భాగవత ప్రసంగమున్ కమ్మగ విన్నవించెడి శుక ప్రవరుండుగా పోతరాజు తెల్గమ్మును తెల్గమ్మను పల్కరింప పులకాంకితుడయ్యను రామభక్తితో. ఆ బొమ్మెర కొమ్మ పూసిన పోతన పోతన ఎంత గొప్ప కవి అంటే మీకు చెప్తే చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ పండితులే కాబట్టి. పోతన మావాడని ఆంధ్ర వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేసిర్రు. అంత గొప్ప కవి పోతన. భాగవతానికి పోతన పద్యాలకు ఉన్నంత ప్రాశస్త్యము భారతం రాసిన కవిత్యానికి కూడా అంత రాలేదు అంటే బమ్మెర అంత గొప్ప కవి. అలాంటి గొప్ప కవి బమ్మెర మన telangana పుట్టడం మన పూర్వజన్మ సుకృతం మనది. వారి భాగవతం కానీ వారి పద్యం చదవడం మన అదృష్టంగా భావించాలి మనము. అలాగే ఇంకొక అవధాని మాడుగుల నారాయణమూర్తి గారి వారి ఒక పద్య గురించి పద్యము చదువుదాం. విద్య యొక్క ప్రాముఖ్యత గురించి రాశారు వాళ్ళు. విద్య విశాల సాగరము, విద్య విశాల సాగరము, విద్యత పోషణ తోషణమునై కృత్యము పాదికూర్చు మనేద్యము కాలము నెంచి సాగగా వేద్యులు చెప్పు మాటలను ప్రీతి మనమ్మున నస్ మనమ్మున స్వీకరించుచున్ సేద్యము చేయు విద్య యశ చేతన తత్వము మునింపగా చలిన్ అని విద్య యొక్క ప్రా-, ప్రాశస్త్యాన్ని వారు రాశారు. వారి పద్యం కూడా ధారగా చక్కగా ఉంది. తర్వాత ఇంకా చాలా మంది రాశారు. ఇంకొకటి మా, మా కార్యదర్శి గారు మధునూరి సురేష్ శర్మ గారు, వారు సాహిత్యాన్ని సేవ చేస్తుంటారు, సంస్కృతి సేవ చేస్తుంటారు, ఈ మెదక్ జిల్లా రచయిత సంఘానికి వెన్నుదన్నుగా ఉంటారు. వారి భారతీయత ఒక సీసపద్యంతో ముగిద్దాం. వేదాంత సారమై విశ్వ విశ్వక స్ఫూర్తిని విమల గీతను తెలిపే విశ్వగురుడు గీర్వాణ భాషలో కీరమ్ము వ్యాసుడై వాగ్మయ ఫలములను వరమునిచ్చే వాల్మీకి కోకిల స్వర స్వరమునన్ శ్రీరామ పదములే పాలించే భారతమ్ము పంచమ వేదమ్ము పావన చరితమ్ము నిలుచును ధర్మమే నిక్కమనియే జన్మ జన్మల పుణ్యమీ స్థానమందు అణువణువు నాదా నాధ్యాత్మికము హారమ్ము వివిధ జాతుల మతముల విమలమతుల సాగుచుండెని భారతి సంశయమున అని భారత, భారతమాత యొక్క ప్రాశస్త్యాన్ని చక్కని సీసపద్యంలో వాళ్ళు ఇమిడించి రాశారు. ఇక చివరకు మెదక్ జిల్లా రచయిత సంఘం వాళ్ళు నిర్వర్తించిన కార్యక్రమాలు ఎన్ని చేసినారో ఇంతవరకు డేట్ల వైజ్గా ఇవ్వడం జరిగింది. ఇది చాలా చక్కని ఆలోచన అండి. ఇది ఎవరికి వచ్చిందో కానీ ఒక, ఒక సంస్థ చేసే కార్యక్రమాలు డేట్ల ద్వారా ఇవ్వడం వల్ల వాళ్ళ సంస్థ ఎన్ని కార్యక్రమాలు చేసి ఎంతమందికి ఏమి ఇచ్చారు అనేది చక్కగా రూపొందించారు. అదొకటి. ఇక ము-, ముఖ్యంగా పద్యాన్ని తీసుకోవడము. గుడికూలును నుయ్యిపోడును, గుడికూలును నుయ్యిపోడును, వడి వడి నీటను చెరువు తెగును వనములు కిలవవు చెడలని పద్యము ఒకటే కుడి ఎడమల కీర్తి కన్న గువ్వల చెందా.
అన్నీ ప్రపంచంలో అన్నీ వస్తుంటాయి, పోతుంటాయి, అన్నీ పోతుంటాయి. కానీ ఎక్కువ కాలం ఉండేది నాలుగు కాలాలు ఉండేది పద్యమే. నేను పిల్లలు కూడా చెప్తుంటా, బాబు మీకు ఎన్ని కాళ్ళు? రెండు కాళ్ళు, కొన్ని రోజులు బతకవు. కానీ పద్యానికి ఎన్ని కాళ్ళు? నాలుగు పాదాలు. కాబట్టి అది నాలుగు కాలాలు ఉంటుంది. ఎంతకాలం ఉంటుంది? వెయ్యి సంవత్సరాలు ఉంటుంది, రెండు వేల సంవత్సరాలు ఉంటుంది అని ఉటంకిస్తుంటాము. అలాంటి పద్యాన్ని తీసుకొని నాలుగు కాలాల పాటు ఉండే పద్య రత్నాలను వెలువరించిన మెదక్ జిల్లా రచయితల సంఘం వారికి అభినందన తెలియజేస్తూ, చక్కని పుస్తకాన్ని తయారు చేసిన మీకు ఈ సమీక్ష అవకాశం ఇచ్చిన మా అధ్యక్షురాలు వారు పద్మశ్రీ గారికి, సూర్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ విన్నందుకు ఏమన్నా నా నుంచి దొరికితే నన్ను అందరూ పెద్ద మనసుతో క్షమించాలని వేడుకుంటూ ధన్యవాదములు. నమస్కారం.